Welcome to cinema పుకార్లు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఎవరికీ సాధ్యం కాని రీతిలో మంచి విజయాలను అందుకుంటూ ముందుకు దూసుకెళ్లిన నటుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఆయన ఇప్పటి వరకు చేసిన సినిమాలు ఒకెత్తైతే ఇప్పుడు రాబోతున్న ఓజీ మరొక ఎత్తుగా మారబోతోంది. ప్రస్తుతం ఆయన ఏపీ పాలిటిక్స్ లో కీలకమైన లీడర్గా మారాడు. ఏపీ డిప్యూటీ సీఎం పదవీ బాధ్యతలను కొనసాగిస్తున్న ఆయన తొందరలోనే యావత్ ఇండియా సినిమా ఇండస్ట్రీని షేక్ చేయబోతున్నాడు అంటూ అతని అభిమానులు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. ఓజీ సినిమాతో పాన్ ఇండియాలో పలు రికార్డులు కొల్లగొట్టడానికి రెడీ అవుతున్నారు. ఈ సినిమాతో భారీ ఇమేజ్ ని సంపాదించుకుని తన అభిమానులకు ఆనందాన్ని పంచాలనే ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ రెండు సినిమాలను రిలీజ్ చేసి ఇక సినిమాలకు బ్రేక్ ఇవ్వాలని భావిస్తున్నట్లు సినీ వర్గాలలో టాక్ నడుస్తోంది. ఈ క్రమంలోనే తన తనయుడు అఖీరానందన్ను సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఉన్నట్లుగా జోరుగా చర్చ జరుగుతోంది. మరి ఇప్పటి వరకు అఖీరానందన్కి సంబంధించిన వార్తలు బయటకొచ్చినప్పటికీ ఆయన ఇండస్ట్రీకి ఎప్పుడొస్తాడు అనే దాని మీద సరైన క్లారిటీ అయితే లేకుండా పోయింది. ఇక ప్రస్తుతం యాక్టింగ్లో మెలకువలు నేర్చుకుంటున్న అఖీరానందన్ వీలైనంత త్వరగా సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి తనను తాను మరొకసారి స్టార్ హీరోగా ఎలివేట్ చేసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ సైతం అఖీరానందన్ను హీరోగా మార్చి తను ఫుల్ టైం పాలిటిక్స్ లోకి వెళ్లాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటివరకు అఖీరానందన్ పెద్దగా మీడియా ముందుకు వచ్చింది లేదు. అప్పుడప్పుడు కనిపించినప్పటికీ ఆయన కనిపించిన ప్రతిసారి ఏదో ఒక న్యూస్ తో వైరల్ అవుతూనే ఉంటారు. ఇక అఖీరానందన్ సైతం పవన్ కళ్యాణ్ మాదిరిగానే ఉన్నాడంటూ పవన్ కళ్యాణ్ అభిమానులు అఖీరానందన్ కనిపించిన ప్రతిసారి ఆయన గురించి చాలా గొప్పగా మాట్లాడుతుంటారు. మరి అఖీరానందన్ను ఇండస్ట్రీకి పరిచయం చేసే బాధ్యతను పవన్ కళ్యాణ్ సుజిత్ కి అప్పజెప్పబోతున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే ఓజీ సినిమాని అద్భుతంగా తెరకెక్కించాడనే ఉద్దేశంతో అకీరాను అతనికి అప్పజెప్పబోతున్నట్లుగా తెలుస్తోంది. అలాగే ఈ జనరేషన్ కి ఏం కావాలో సుజిత్ కి బాగా తెలుసనే ఉద్దేశంతోనే అకీరాను సుజిత్ చేతిలో పెట్టబోతున్నారట. అకీరా బాధ్యతను సుజిత్ కి అప్పజెప్తారా, లేదంటే అఖీరానందన్ను ఇండస్ట్రీకి పరిచయం చేసే బాధ్యతను వేరే దర్శకుడికి అప్పజెప్తారా అనేది తెలియాల్సి ఉంది. మా ప్రసారాలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.